దేవుని యొక్క వాక్యము అనేసరికి మన యొక్క ఆలోచన ఏంటంటే, ఆయా దేవుని యొక్క వాక్యంలోంచి మనకి ఈరోజు ఒక వాగ్దానం వస్తుంది అని. వాగ్దానాలు ఏముంటాయి బైబిల్ గ్రంథంలో? మన ఎడలే ఉంటాయండి. యేసుక్రీస్తు వలె మార్చబడడం కంటే వాగ్దానం ఏముంటుంది? మన ఎక్స్పెక్టేషన్ వేరు. రోజుకో వాగ్దానం, ఇక మనకి ఎస్ఎంఎస్లు ఇంకోటి ఇంకోటి తెగ చేత ఉంటాయండి వాగ్దానాలు. మనం ఏరుకుని మనకు కావాలని తీసుకుని ఇవన్నీ. బైబిల్ గ్రంథం ఎందుకు ఇవ్వబడింది అంటే యేసుక్రీస్తు వలె మనం మార్చబడ్డానికి. మనం ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరూ యేసుక్రీస్తులాగా అవ్వలేదు ఇంకా. కాబట్టి మనము దిద్దబడాలి, మనం సరిచేయబడాలి. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన ప్రతి లేఖనము గమనించాలి. ప్రతి బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి వాక్కు కూడా దేవుని యొక్క ఊపిరి చేత ఊదబడిన వాక్కులు ఇవి. అవి దేనికి ఉపయోగపడతాయండి చూడండి, ఉపదేశించుటకు అన్నాడు. bible study కార్యక్రమాలు అనమాట. అంటే ఉపదేశం అంటే ప్రసంగం కాదు. ఉపదేశము అంటే బైబిల్ గ్రంథాన్ని మక్కికి మక్కిగా ప్రతిదాన్ని పరిశీలన చేయడం, ధ్యానించడం. వాళ్ళు ప్రసంగం అంటే ఏంటి? రెండు మాటలు చెప్పి, రెండు కథలు చెప్పి, ఓ పాట పాడి ఎలా చేసి మన ఎమోషనల్గా స్టిర్అప్ చేసి అయ్యి అవన్నీ తర్వాత అసలు వాక్యం దేనికి ఇవ్వబడింది అంటే నువ్వు లేఖనాన్ని ఎక్కువగా పరిశీలన చేయడానికి, ధ్యానం అది ఉపదేశించుటకును, ఇంకా ఏంటంటే ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును. ఇవన్నీ దేనికండి? దేవుడు లేఖనాలు ఇచ్చాడు. అంతే తప్ప కాపర్ గారి యొక్క ఎమోషన్స్లో నుంచో అనుభవాల్లో నుంచో మిమ్మల్ని సరిచేయడానికి కాదు.